1973-74 సంవత్సరం ABM school Kavali 10th class batch mates ఈ దినం అనగా 29/12/2025 సంవత్సరంన కావలి కళ్యాణ మండపంలో ఆత్మీయ సమ్మేళనం జరిపించటమైనది. ఆనాడు చదువుకున్న విద్యార్థుల్లో 15 మంది హాజరయ్యి ఎంతో ఘనంగా జరిపించడం జరిగింది. ఆ కార్యక్రమానికి శేషయ్య మాస్టరు, సుగుణమ్మ టీచరు రావటం జరిగింది. వారిని ఆత్మీయంగా సన్మానించుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ వారి యొక్క అనుభవాలు తెలియజేయడం అయినది. 50 సంవత్సరాల తర్వాత మేము కలవటం చాలా సంతోషకరంగా మేము భావించాం. 52 సంవత్సరాలు దేవుడు మమ్మల్ని అందరినీ క్షేమంగా కాపాడి ఈ దినం ఇక్కడ అందరం ఒక దగ్గర చేరి మా యొక్క అనుభవాలు తెలియజేసుకున్నందుకు మేము సంతోషిస్తున్నాం. అదేవిధంగా నళిని, ఎస్తేర్ నళిని వారు ఇప్పుడు మాట్లాడతారు.
50 సంవత్సరాల తర్వాత హై స్కూల్లో అందరం కలిసి చదువుకున్న వాళ్ళందరము ఒక కలయికగా కలిసి అందరం హ్యాపీగా జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. నేను ప్రస్తుతం పాండిచేరిలో సెటిల్ అయినాను. 1982 పాండిచేరి వెళ్ళి అప్పటి నుంచి అక్కడే ఉండి ఈ అందరినీ కలిపి ఈ కలయికకు ఇక్కడ ఉండే తిమోతి అని మా క్లాస్మేట్ బాగా హెల్ప్ చేశాడు. ఈ ఆర్గనైజర్స్గా ఉండి దీన్ని సక్సెస్ఫుల్గా చేయడానికి ప్రతి ఒక్కరూ హెల్ప్ చేసినందుకు అందరికీ thanks. American Baptist Mission School అంటే డిసిప్లైన్, దేవుని భక్తి, మాకు క్రమశిక్షణ అన్నీ నేర్పించింది. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ మా బ్యాచ్లో మంచి దేవుడు ఉన్నతమైన స్థానంలో వాళ్ళని పెట్టి మంచిగా ఉన్నారు. మాకు విద్య నేర్పించిన టీచర్స్ చాలామంది చనిపోయినప్పటికీ వాళ్ళు ఈరోజు వాళ్ళు మాకు పంచిన ఈ విద్య, దానివల్ల మేమందరం ఈరోజు ఈ స్థితిలో ఉండి అందరం మంచి స్థితిలో ఉన్నాము. మా బ్యాచ్ తరపున మాకు పాఠాలు చెప్పిన టీచర్స్కి, హెడ్ మాస్టర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.